తెల్ల చక్కెర మంచిదా, బ్రౌన్ కలర్లో ఉన్న చక్కెర మంచిదా? నల్ల బెల్లం మంచిది, తెల్ల బెల్లం మంచిది కాదు. బెల్లం మనము చెరుకుతో చేస్తే మంచిది కాదు, చెరుకు కాకుండా వేరే సోర్సెస్ నుంచి వచ్చిన బెల్లం మంచిది. టెంకాయ బెల్లం ఉంటుంది, ఖర్జూర బెల్లం ఉంటుంది, తాటి బెల్లం ఉంటుంది, ఈత బెల్లం ఉంటుంది. ఈ బెల్లాల్లో ఏ బెల్లం మంచిది? చాలా మంది ఏమనుకుంటారంటే చక్కెర కంటే బెల్లం కంటే తేనె చాలా మంచిది. తేనె ప్యూర్ ఫామ్లో దొరకదు, అంటే ఒరిజినల్ తేనె దొరకదు, మాకు వచ్చేది డూప్లికేట్ తేనె. ఈ తేనెని పిల్లవాళ్ళకి పెట్టచ్చా? చక్కెర కలిపిన తేనె తింటే ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? చక్కెర, బెల్లము, తేనె వీటన్నిటిలో ఏది ఆరోగ్యకరమైనది? ఈ వీడియో ఎండ్లో మనము వీటి గురించి కొన్ని ఆశ్చర్యపోయే నిజాలు కొన్ని తెలుసుకుందాం. మనకు ఈ టాపిక్ గురించి ఇంటర్నెట్లో కానీ లేకపోతే యూట్యూబ్లో కానీ చూస్తే చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది. కాకపోతే 99% ఇన్ఫర్మేషన్ దీంట్లో ఉండేది చాలా తప్పు ఇన్ఫర్మేషన్ అనమాట. ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ని జనరేట్ చేసేది ఎవరు? సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్, లేకపోతే ఫేక్ బాబాలు, ఫేక్ డాక్టర్లు. ఈ ప్రొఫెషన్కి అంటే హెల్త్కి సంబంధించిన లేకపోతే మెడికల్ సైన్స్కి సంబంధించిన ఎటువంటి ఐడియా లేని వాళ్ళు, ఎటువంటి నాలెడ్జ్ లేని వాళ్ళు ఈ టాపిక్ గురించి వాళ్ళకి తెలిసిందే చెప్తూ ఉంటారు అనమాట. అంతేకాకుండా మన అమ్మమ్మలు, నానమ్మలు చక్కెర మంచిది, తేనె మంచిది, అది మంచిది, ఇది మంచిది అని చాలా ఐడియాస్ ఇస్తుంటారు. అంతేకాకుండా మనకు ఫుడ్ ప్రాసెస్ ఇండస్ట్రీస్ అంటే కార్పొరేట్ కంపెనీస్ కూడా వీటిల్లో కొన్నిటిని బ్రాండ్ చేసి చక్కెరని కానీ తేనెని కానీ బ్రాండ్ చేసి అమ్ముతుంటాయి. వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ ఎలా ఉంటాయంటే తేనె దీనికి మంచిది, స్కిన్కు మంచిది, లేకపోతే హెల్త్కు మంచిది, తేనె వల్ల వెయిట్ లాస్ వస్తుంది, చాలా ఫాల్స్ క్లెయిమ్స్ ఉంటాయన్నమాట. ఇవన్నీ కరెక్టో కాదో మనము కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం.
Helseform Fitness.
చాలా మందికి వచ్చే కామన్ క్వశ్చన్స్, ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే తెల్ల చక్కెర మంచిదా, బ్రౌన్ కలర్లో ఉన్న చక్కెర మంచిదా? సో తెల్ల చక్కెర కంటే బ్రౌన్ చక్కెర చాలా మంచిది అనుకుంటారు. అది మనం కరెక్టా కాదా తెలుసుకుందాం. నెక్స్ట్ బెల్లం గురించి వచ్చే క్వశ్చన్స్. చాలా మంది ఏమనుకుంటారంటే నల్ల బెల్లం మంచిది, తెల్ల బెల్లం మంచిది కాదు. అదేవిధంగా బెల్లం మనము చెరుకుతో చేస్తే మంచిది కాదు, చెరుకు కాకుండా వేరే సోర్సెస్ నుంచి వచ్చిన బెల్లం మంచిది. అదేవిధంగా మనకు డిఫరెంట్ సోర్సెస్ ఉన్నాయి చెరుకు కాకుండా. ఒకటి టెంకాయ బెల్లం ఉంటుంది, ఖర్జూర బెల్లం ఉంటుంది, తాటి బెల్లం ఉంటుంది, ఈత బెల్లం ఉంటుంది. ఈ బెల్లాల్లో ఏ బెల్లం మంచిది అనేది కూడా మనం కంప్లీట్గా తెలుసుకుందాం. నెక్స్ట్ తేనెకు వచ్చేటప్పటికి చాలామంది ఏమనుకుంటారంటే చక్కెర కంటే బెల్లం కంటే తేనె చాలా మంచిది. అంతేకాకుండా మాకు ఈ కాలంలో తేనె ప్యూర్ ఫామ్లో దొరకదు, అంటే ఒరిజినల్ తేనె దొరకదు, మాకు వచ్చేది డూప్లికేట్ తేనె. ఈ తేనెని పిల్లవాళ్ళకి పెట్టచ్చా? ఈ తేనె తింటే, డూప్లికేట్ తేనె తింటే లేకపోతే చక్కెర కలిపిన తేనె తింటే ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయని కామన్గా క్వశ్చన్స్ అడుగుతుంటారు. నెక్స్ట్ ఈ చక్కెర, బెల్లము, తేనె మంచిదా కాదా తెలుసుకోవాలంటే ఫస్ట్ దీంట్లో ఏముంటుంది అనేది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. దాన్నే మనం కొంచెం బయోకెమిస్ట్రీ అంటాం. బయోకెమిస్ట్రీతో పాటు కొంచెం ఫిజియాలజీ కూడా తెలుసుకుందాం. చాలా లైట్గా నార్మల్ లాంగ్వేజ్లో ఇది చాలా యూజ్ ఉంటుంది మీకు. ఇవి మంచిదా చెడుదా, లేకుంటే తీసుకుంటే ఎలా తీసుకోవాలి అనే దానికి అవసరం అవుతుంది అనమాట. మనకు చక్కెరలో కానీ బెల్లంలో కానీ తేనెలో కానీ ఉండే కార్బోహైడ్రేట్ని మనం సుక్రోజ్ అంటాం. సుక్రోజ్ అనేది ఒక డైసాక్రైడ్ అనమాట. అంటే రెండు మాలిక్యూల్స్ సుక్రోజ్ అనేది తయారు చేయబడి ఉంటుంది. ఏమేమి మాలిక్యూల్స్? గ్లూకోజ్ అనే ఒక మాలిక్యూలు, ఫ్రక్టోజ్ అనే ఒక మాలిక్యూలు, రెండు కలిసి మనకు సుక్రోజ్ అనేది ఫామ్ అవుతుంది అనమాట. ఈ గ్లూకోజ్ కానీ ఫ్రక్టోజ్ కానీ ఇది ఏంటంటే మోనోమర్స్ అంటాము, లేకపోతే మోనోసాకరైడ్స్ అంటాం అనమాట. ఈ రెండు మాలిక్యూల్స్ కలిపి ఒక మాలిక్యూల్ ఫామ్ అవుతుంది, అదే సుక్రోజ్. నెక్స్ట్ బయోకెమిస్ట్రీకి వచ్చినప్పుడు సో మనం ఈ సుక్రోజ్ కనుక బాడీలోకి తీసుకుంటే నెక్స్ట్ ఏమవుతుందంటే ఈ సుక్రోజ్ అనేది బ్లడ్లో కలుస్తుంది. బ్లడ్లో కలిసిన తర్వాత సుక్రోజ్ మనకు గ్లూకోజ్ ఫ్రక్టోజ్ ఉంటుంది కదా, గ్లూకోజ్ మెటబాలిజం వేరే ఉంటుంది, ఫ్రక్టోజ్ మెటబాలిజం వేరే ఉంటుంది అనమాట. సో ఫైనల్గా గ్లూకోజ్ కానీ ఫ్రక్టోజ్ కానీ దేనిగా మారుతుందంటే కొంత గ్లూకోజ్ అనేది మనకు గ్లైకోజన్గా మారి మజిల్లో కానీ లివర్లో కానీ స్టోర్ అవుతుంది. అదేవిధంగా రెస్ట్ ఆఫ్ the glucose ఏం మారుతుందంటే అది మనకు ఫ్యాట్గా మారుతుంది. ఈ ఫ్యాట్లో మళ్ళీ రెండు ఉంటాయి, ఒకటి ట్రైగ్లిజరైడ్స్ ఉంటుంది, ఒకటి కొలెస్ట్రాల్ ఉంటుంది. ఈ ట్రైగ్లిజరైడ్స్ అనేవి ఏమవుతుందంటే మన బాడీలో బెల్లీలోకి పోయి కడుపులోకి పోయి విజరల్ ఫ్యాట్ అంటాం అనమాట. కడుపు పెద్దగా అయ్యేటట్లు ఒబేసిటీ ప్రొడ్యూస్ చేస్తుంది. అదే కొంత ఫ్యాట్ వచ్చి సబ్కుటేనియస్ ఫ్యాట్ అంటాం, మనం చర్మం కింద వస్తుంది, చర్మం కింద వచ్చి మనం లావ్ అయ్యేలాగా చూస్తుంది అనమాట. సో అందుకే ఈ రెండు ఒబేసిటీకి కారణం. అదే ఇంకో ఫార్మ్ ఆఫ్ ఫ్యాట్, దాన్ని ఏమంటారు అంటే కొలెస్ట్రాల్ అంటాం. ఈ కొలెస్ట్రాల్ కొంత యూజ్ అవుతుంది, మిగిలిన కొలెస్ట్రాల్ ఏమవుతుందంటే మన హార్ట్లోకి వెళ్ళి బ్లాక్స్ లాగా డిపాజిట్ అవుతుంది అనమాట. అందుకు ఈ సుక్రోజ్ అనేది అంత హెల్దీ కాదు. Then గ్లూకోజ్కి ఫ్రక్టోజ్కి డిఫరెన్స్ ఏంటి మెటబాలిజంలో, ఇది చాలా ఇంపార్టెంట్. గ్లూకోజ్ అనేది మీ బాడీలోకి ఎంటర్ అయిన తర్వాత మీ బాడీలో ప్రతి ఒక్క సెల్ గ్లూకోజ్ని యూజ్ చేసుకోవాలి, ఎస్పెషల్లీ లివర్, అదేవిధంగా మజిల్. ఈ రెండే కాకుండా వేరే సెల్స్ కూడా యూజ్ చేసుకుంటాయి. కానీ ఫ్రక్టోజ్కి వచ్చేటప్పటికి అది ఫస్ట్ మీ లివర్లోకి ఎంటర్ కావాలి. లివర్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇది కంపల్సరీ ఫ్రక్టోజ్ గ్లూకోజ్ లాగా కన్వర్ట్ కావాలి. ఆ గ్లూకోజ్ మళ్ళీ కొంత గ్లైకోజన్గా కన్వర్ట్ కావాలి, కొంత ఫ్యాట్గా కన్వర్ట్ కావాలి. లేదంటే ఈ ఫ్రక్టోజ్ అనేది డైరెక్ట్గా ఫ్యాట్ కింద కన్వర్ట్ అవుతుంది. అది ఓన్లీ లివర్లోనే జరుగుతుంది అనమాట. ఈ లివర్లోనే జరిగేటప్పుడు ప్రాబ్లం ఏంటంటే లివర్ ఫ్యాట్గా మారుతుంది. దీన్నే ఫ్యాటీ లివర్ అని చాలామంది చూస్తుంటాం. ఎవరైతే ఎక్కువ చక్కెర కానీ తేనె కానీ బెల్లం కానీ తింటూ ఉంటారో వాళ్ళలో ఫ్యాటీ లివర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది ఎక్స్ట్రీమ్ ఫామ్లో ఏమవుతుందంటే లివర్ సిర్రోసిస్గా మారుతుంది అనమాట. అంటే లివర్ డ్యామేజ్ చేస్తుంది. దీన్నే నాన్ ఆల్కహాలిక్ లివర్ సిర్రోసిస్ అని కూడా అంటాం అనమాట. ఇవన్నీ రీజన్ ఏంటంటే ఈ ఫ్రక్టోజ్. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే fructose is more dangerous than glucose. ఎందుకంటే ఫ్రక్టోజ్ అనేది ఓన్లీ లివర్లో మెటబలైజ్ అవుతుంది, అది అక్కడనే ఫ్యాట్గా కన్వర్ట్ అయ్యి దాన్ని లివర్ని డ్యామేజ్ చేస్తుంది అనమాట. ఇది ఇంపార్టెంట్ పాయింట్ మీరు తెలుసుకోవాల్సింది. నెక్స్ట్ మనం చక్కెర గురించి, బెల్లం గురించి, తేనె గురించి ఇండివిజువల్గా చూద్దాం. ఒక్కొక్క దాంట్లో ఏమేమి ఉంది, హెల్దీనా కాదా అనేది. ఫస్ట్ వన్ వచ్చి చక్కెర. చక్కెరలో మనకి ఏముంటుంది? చక్కెరలో 99.4% మనకు సుక్రోజ్ ఉంటుంది అనమాట. అంటే 100 గ్రాములు చక్కెర తీసుకుంటే దాంట్లో 99.4 గ్రాములు సుక్రోజ్ ఉంటుంది. ఈ సుక్రోజ్ అనేది హైలీ అన్హెల్దీ, అందుకు చక్కెరకు రేటింగ్ 1. నెక్స్ట్ చక్కెరలో వచ్చే కామన్ క్వశ్చన్, తెల్ల చక్కెర మంచిదా, బ్రౌన్ చక్కెర మంచిదా? సో బ్రౌన్ చక్కెరలో ఎక్స్ట్రాగా ఏముంటుందంటే కొంచెం ఇంప్యూరిటీస్ ఉంటాయి, అదేవిధంగా కొంచెం మినరల్స్ ఉండొచ్చు. సో అందుకే అది ఆ బ్రౌన్ కలర్లో వస్తుంది. కానీ మనము షుగర్ కంటెంట్ లేకపోతే సుక్రోజ్ కంటెంట్ తీసుకున్నప్పుడు రెండిట్లో ఒకటే ఉంటుంది, అందుకు దాన్ని హైలీ అన్హెల్దీ అనమాట. చాలా మంది అడగచ్చు, సార్ బ్రౌన్ చక్కెరలో కొంచెం మినరల్స్ ఉంటాయి కదా మంచిది కాదా అని. అబ్సల్యూట్లా మంచిది కాదండి, ఎందుకంటే దాంట్లో ఉండే మినరల్స్ చాలా తక్కువ క్వాంటిటీ. ఆ మినరల్స్ వల్ల వచ్చే బెనిఫిట్తో పోల్చుకుంటే ఆ చక్కెర తినడం వల్ల వచ్చే నష్టం చాలా ఎక్కువ, చాలా రెట్లు ఎక్కువ. అందుకు తెల్ల చక్కెర కానీ బ్రౌన్ చక్కెర కానీ ఏంటంటే రెండు ఒకటే. సో రెండు అన్హెల్దీ, ఏ రూపంలోనైనా ఈ చక్కెరని మీరు తినకూడదు. నెక్స్ట్ బెల్లం. బెల్లంలోకి వచ్చేటప్పటికి చాలా మంది క్వశ్చన్ ఉంటుంది. చాలామంది నల్ల బెల్లం మంచిది, తెల్ల బెల్లం మంచిది కాదు అనుకుంటారనమాట. కానీ నల్ల బెల్లంలో ఏముంటుంది తెల్ల బెల్లం కంటే? తెల్ల బెల్లంలో కొంచెం కెమికల్స్ వేస్తారు, నల్ల బెల్లంలో కొంచెం కెమికల్స్ తక్కువ ఉంటాయి. ఈ నల్ల బెల్లంలో ఉన్న కొన్ని మినరల్స్, కొన్ని విటమిన్స్ జరిగే మంచి కంటే దాంట్లో ఉన్న సుక్రోజ్ చాలా చెడు కలిగిస్తుంది. కాబట్టి ఈ రెండు అన్హెల్దీ, రెండింటిని తీసుకోవడం మంచిది కాదు, ఏ రూపంలో కూడా వీటిని తీసుకోకూడదు. నెక్స్ట్ చాలా మందికి వచ్చే క్వశ్చన్, సో చెరుకు నుంచి చేసిన బెల్లం కంటే చెరుకు కాకుండా చేసిన బెల్లం చాలా మంచిది అని. సో అది మంచిదా కాదా? సో చెరుకుతో చేసినా, చెరుకుతో కాకుండా వేరే సోర్సెస్ నుంచి చేసినా, దేని నుంచి చేసినా దాంట్లో సుక్రోజ్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఏ ఫామ్లో కూడా మంచిది కాదు. నెక్స్ట్ టెంకాయ బెల్లం మంచిదా, ఖర్జూర బెల్లం మంచిదా, లేకపోతే తాటి బెల్లం మంచిదా, ఈత బెల్లం మంచిదా? ఫస్ట్ టెంకాయ బెల్లంకి వద్దాం. టెంకాయ బెల్లంలో సుక్రోజ్ ఎంత ఉంటుందంటే 83.5 గ్రామ్స్ ఉంటుంది. అంటే మనం 100 గ్రాములు టెంకాయ బెల్లం తీసుకుంటే దాంట్లో 83.5 గ్రామ్స్ మనకు సుక్రోజ్ ఉంటుంది అనమాట. అందుకు అది హైలీ అన్హెల్దీ, దీని రేటింగ్ వచ్చి 1. నెక్స్ట్ వచ్చి ఖర్జూర బెల్లం, దీంట్లో సుక్రోజ్ కంటెంట్ వచ్చి 86.1%, 86.1% 100 గ్రామ్స్లో ఉంటుంది. అంటే ఇది కూడా హైలీ అన్హెల్దీ, అందుకు మనం దీనికి రేటింగ్ 1 ఇచ్చాం. ఇది కూడా హెల్దీ కాదు. నెక్స్ట్ వచ్చి తాటి బెల్లం. తాటి బెల్లంలో ఎంత ఉంటుంది సుక్రోజ్? 98.1% ఉంటుంది. అంటే 100 గ్రాముల్లో 98.1 గ్రామ్స్ వచ్చి మనకు సుక్రోజే ఉంటుంది. అందుకు ఇది హైలీ అన్హెల్దీ, దీనికి రేటింగ్ వచ్చి 1. నెక్స్ట్ ఫైనల్గా ఈత బెల్లం. ఈత బెల్లంలో ఎంత ఉంటుంది? 84.7 గ్రామ్స్ ఉంటుంది. అది హై కంటెంట్ ఆఫ్ సుక్రోజ్ అనమాట. అందుకు ఇది కూడా మంచిది కాదు, దీనికి రేటింగ్ మనం 1 ఇచ్చాం. ఫైనల్గా కంక్లూజన్ ఏంటంటే అది నల్ల బెల్లం కావచ్చు, లేకపోతే తెల్ల బెల్లం కావచ్చు, అది చెరుకుతో చేసిన బెల్లం కానీ, లేకపోతే టెంకాయ బెల్లం కానీ, లేకపోతే ఖర్జూర బెల్లం కానీ, తాటి బెల్లం కానీ, ఈత బెల్లం కానీ అన్నీ ఒకటే, ఎటువంటి డిఫరెన్స్ లేదు. అన్నిట్లో హై సుక్రోజ్ ఉంటుంది, అందుకు ఇవన్నీ అన్హెల్దీ. నెక్స్ట్ వచ్చి తేనె. చాలా మందికి ఫేవరెట్ టాపిక్, ఎందుకంటే మన అమ్మమ్మలు, నానమ్మలు, టీవీ యాడ్స్లో అందరూ చెప్తారు honey చాలా మంచిది అని. సో అసలు honey మంచిదా కాదా అని తెలుసుకోవాలంటే honey లోపల ఏముంటుంది అనేది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. హనీలో 70% సుక్రోజ్ ఉంటుంది, ఇంకా 20% వాటర్ ఉంటుంది, ఇంకా 10%లో ఏముంటుందంటే వేరే షుగర్స్ ఉంటాయి. దాంతోపాటు కొంచెం మినరల్స్ కానీ, విటమిన్స్ కానీ, కొంచెం టేస్ట్ ఇచ్చే కాంపౌండ్స్ కానీ, కొంచెం స్మెల్ ఇచ్చే కాంపౌండ్స్ కానీ ఉంటాయి. దీన్ని అరోమా కాంపౌండ్స్ అంటాము, లేకపోతే ఫ్లేవరింగ్ కాంపౌండ్స్ అంటాం అనమాట.
So major content of the honey వచ్చి సుక్రోజ్, 70% సుక్రోజ్ ఉంటుంది. మీకు తెలుసు సుక్రోజ్ అనేది చాలా అన్హెల్దీ, సో honey కూడా అన్హెల్దీ అనమాట. కాకపోతే ఇక్కడ ఒక చిన్న చేంజ్ ఉంటుంది. ఇదేంటంటే హనీని మనం చాలా తక్కువ క్వాంటిటీస్లో, అంటే వీక్లీ 1 స్పూన్ లేదా 2 స్పూన్లు తీసుకుంటే చాలా హెల్దీ. ఎందుకంటే దాంట్లో చాలా ఇంపార్టెంట్ మినరల్స్ కానీ విటమిన్స్ కానీ అదర్ కాంపౌండ్స్ ఉంటాయి, అవి చాలా అవసరం మనకు. హనీని మీరు ఎవ్రీ వీక్ 1 or 2 spoons తీసుకోండి. కాకపోతే ఆ honey ప్యూర్ honey ఉండేటట్లు, అన్హెల్దీ honey లేకపోతే మిక్స్ చేసిన honey కాకుండా చూసుకోండి. అంతకంటే ఎక్కువ honey తీసుకుంటే అది హైలీ అన్హెల్దీ. సో అందుకు హనీకి మనం రేటింగ్ వచ్చి 2 ఇచ్చాం. నెక్స్ట్ తేనె గురించి అందరికి వచ్చే క్వశ్చన్, సార్ మాకు ప్యూర్ తేనె దొరకదు, మాకు కల్తీ తేనె దొరుకుతుంది, అది చిన్న పిల్లలకి పెట్టచ్చా, మేము తీసుకోవచ్చా? అది చాలా తప్పండి. మీరు వీలైనంత వరకు న్యాచురల్ honey, ప్యూర్ హనీనే తీసుకోండి. ఎటువంటి పరిస్థితుల్లో అడల్టరేటెడ్ honey వాడకండి. సో అది చాలా అన్హెల్దీ. నెక్స్ట్ ఇంతసేపు మనం ఏం చెప్పుకున్నాం, సుక్రోజ్ అనేది మంచిది కాదు. అసలు ఇప్పుడు సుక్రోజ్ అనేది ఎందుకు మంచిది కాదు, అసలు మనం సుక్రోజ్ తీసుకుంటే ఏమవుతుంది అనేది క్లియర్గా తెలుసుకుందాం. ఎప్పుడైతే మీరు సుక్రోజ్ తీసుకుంటారో, చక్కెర కానీ తేనె కానీ బెల్లం ఫామ్లో కానీ తీసుకున్నప్పుడు ఈ సుక్రోజ్ అనేది మీ బ్లడ్లోకి ఎంటర్ అవుతుంది. బ్లడ్లోకి ఎంటర్ అయిన తర్వాత అది గ్లూకోజ్లో కానీ ఫ్రక్టోజ్ ఫామ్లో ఉంటుంది. ఒక్కసారి గ్లూకోజ్ మీ బాడీలోకి రిలీజ్ అయిన తర్వాత, అంటే మీ బ్లడ్లోకి వచ్చిన తర్వాత వెంటనే ప్యాంక్రియాస్ ఏం చేస్తుందంటే ఇన్సులిన్ అనే హార్మోన్ని రిలీజ్ చేస్తుంది. ఒక్కసారి మీ బాడీలో అంటే మీ బ్లడ్లో ఇన్సులిన్ రిలీజ్ అయితే ఈ ఇన్సులిన్ ఏం చేస్తుందంటే ఈ గ్లూకోజ్ని 2 రకాలుగా మారుస్తుంది. ఒకటి గ్లైకోజన్గా మారుస్తుంది, మీ మజిల్లో కానీ లివర్లో కానీ స్టోర్ చేస్తుంది. అదేవిధంగా ఫ్యాట్గా మారుస్తుంది. ఫ్యాట్గా మార్చి దీన్ని ఏం చేస్తుందంటే మీ బాడీ సెల్స్లో 2 రకాల ఫ్యాట్, ఒకటేమో ట్రైగ్లిజరైడ్స్ అంటాం, ఒకటేమో మనం కొలెస్ట్రాల్ అంటాం. ఈ ట్రైగ్లిజరైడ్స్ కొలెస్ట్రాల్ ఏం చేస్తాయంటే, ట్రైగ్లిజరైడ్స్ అనేది మీకు ఒబేసిటీని తెప్పిస్తాయి. మీ ఫ్యాట్ బాడీలో అంటే మీ అబ్డామిన్లో ఫ్యాట్ డిపాజిట్ చేస్తే మీ స్కిన్ కింద డిపాజిట్ చేస్తాయి. ఈ కొలెస్ట్రాల్ ఏం చేస్తుందంటే మీ హార్ట్లో పోయి డిపాజిట్ అయి బ్లాక్ అవుతుంది. ఒక్కసారి మీ గ్లూకోజ్ బాడీలోకి ఎంటర్ అయిన తర్వాత ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది. సో ఈ ఇన్సులిన్ ఏం చేస్తుందంటే ఈ గ్లూకోజ్ బాడీ టిష్యూస్లోకి పంపించి ఫ్యాట్గా మారుస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే మీకు గ్లూకోజ్ క్రాష్ అంటాం, అంటే వెంటనే గ్లూకోజ్ మీ బాడీలోంచి వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే గ్లూకోజ్ వెళ్ళిపోతుందో మీకు మళ్ళీ ఆకలేస్తుంది, మళ్ళీ మీరు షుగర్ కానీ jaggery కానీ లేకపోతే తేనె కానీ తింటారనమాట. సో మళ్ళీ గ్లూకోజ్ పెరుగుతుంది, మళ్ళీ గ్లూకోజ్ వెంటనే పెరిగిన తర్వాత మళ్ళీ ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది, ఇన్సులిన్ మళ్ళీ క్రాష్ అవుతుంది. సో క్రాష్ అయినప్పుడు ఏంటంటే ఇది ఒక రోలర్ కోస్టర్ లాగా, అంటే తింటూనే ఉంటారు, అది ఫ్యాట్ లాగా కన్వర్ట్ అవుతూనే ఉంటుంది, తింటూనే ఉంటారు, వెంటనే ఆకలి కొంతసేపు తర్వాత ఆకలేస్తుంది, మళ్ళీ ఫ్యాట్ లాగా కన్వర్ట్ అవుతుంది. ఇది ఒక సైకిల్ లాగా మారిపోతుంది అనమాట. ఇది ఒక విషియస్ సైకిల్. సో దీనివల్ల ఏమవుతుందంటే ఒబేసిటీస్ రావడము, మదర్ ఆఫ్ ఆల్ డిసీజెస్ అంటాం. ఎందుకంటే ఈ ఒబేసిటీ వల్లనే విమెన్స్లో వచ్చే రీప్రొడక్టివ్ డిసీజెస్కి ఎటువంటి డిసీజెస్, పీసీఓడీస్ కానీ, ఇన్ఫర్టిలిటీ కానీ, లేకపోతే ఫైబ్రాయిడ్స్ కానీ, లేకపోతే బల్కీ యూట్రస్ కానీ, మెన్స్ట్రల్ సైకిల్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ అన్నీ వీటి వల్లే వస్తాయి. డయాబెటీస్ కానీ మగవాళ్ళలో చాలా చేంజెస్ కూడా దీనివల్లనే వస్తాయి. హార్ట్ అటాక్స్ కానీ అన్నీ దీనివల్లనే వస్తాయి అన్నమాట. అందుకు ఈ షుగర్ని ఎస్పెషల్లీ ఫ్రక్టోజ్ని, గ్లూకోజ్ని తీసుకోవడం మంచిది కాదు. అన్ని ఫామ్స్లో అవాయిడ్ చేయండి. ఫైనల్గా కంక్లూజన్ ఏంటంటే అది చక్కెర కానీ అన్ని ఫామ్స్లో, బెల్లం కానీ అన్ని ఫామ్స్లో, తేనె కానీ అన్ని ఫామ్స్లో అసలు మంచిది కాదు. ఒక్క తేనె మాత్రం కొంచెం మంచిది. అది వీక్లీ 1 లేదా 2 స్పూన్లు తీసుకోవచ్చు, అంతకంటే ఎక్కువ తీసుకోకూడదు. 1-2 స్పూన్లు తేనె తీసుకుంటే అది చాలా హెల్దీ అన్నమాట. నా పేరు డాక్టర్ భరద్వాజ్, నేను fitness specialist. Thank you.
Helseform Fitness.